ఓకే. నా పేరు డాక్టర్ ఘనశ్యామ్ జగత్కర్. నేను మెడికవర్ హాస్పిటల్లో ఐసీయూ డైరెక్టర్ని. సో ఈరోజు the society of న్యూరోక్రిటికల్ కేర్ మెడికవర్ హాస్పిటల్స్తో కలిసి ఒక వన్ డే ప్రోగ్రామ్, అంటే మనం బ్రెయిన్ డెత్, ఆర్గన్ డొనేషన్ గురించి, దానికి సంబంధించి మెడికల్ ఆస్పెక్ట్స్ కానివ్వండి, లీగల్ ఆస్పెక్ట్స్ కానివ్వండి, ఎథికల్ ఆస్పెక్ట్స్ కానివ్వండి, దాని గురించి చర్చ చేయబడింది. ఇది ఎందుకు అవసరం? ఇప్పుడు మనం చూస్తుంటే మెడికల్ ఫీల్డ్ చాలా అడ్వాన్స్ అయింది, రైట్? రకరకాల ఎక్విప్మెంట్ వచ్చాయి. మనుషుల్ని ఎంత అడ్వాన్స్ స్టేజ్లో ఉన్నా మనం బతికియొచ్చు. కానీ చాలామంది పేషెంట్స్ ఎవరైతే అవయవాలు పాడైపోతాయి, for example kidney failure patient, liver failure patient, heart failure patients, వీళ్ళకి మనం ఎంత మెడికల్ ట్రీట్మెంట్ ఇచ్చినా వాళ్ళకు ఒక కొత్త ఆర్గన్ దొరక్కుంటే వాళ్ళు ఎక్కువ రోజులు బతకలేరు. మాటి మాటికి హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడం అండ్ దాంతో ఫైనాన్షియల్ బర్డెన్స్ కానివ్వండి, క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఎఫెక్ట్ అవ్వడం కానివ్వండి, మనం ఎంత చేసినా వాళ్ళకు కొత్త ప్రాణాన్ని ఇవ్వలేము. అట్ the same time మనం చూస్తే ఇండియాలో లక్షలాది మంది ఈ ఎండ్ స్టేజ్ ఆర్గన్ ఫెయిలియర్స్లో బాధపడుతున్నారు. సో అంటిల్ అన్లెస్ వాళ్ళకు కొత్త ఆర్గన్స్ డొనేట్ అవ్వకుంటే ఆర్ వేరే ఆర్గన్స్ రాకుంటే వాళ్ళు మామూలు మనిషి లెక్క బతకడం అనేది జరగదు. ఇప్పుడు మనకు లీగల్గా ఆర్గన్ డొనేషన్ అనేది ఆల్మోస్ట్ 30 ఇయర్స్ బ్యాకే యాక్సెప్టెడ్. అయినా చాలామందికి కొన్ని భయాలు ఉన్నాయి, కొన్ని అపోహలు ఉన్నాయి, కొన్ని డౌట్స్ ఉన్నాయి. అంటే దీన్ని ఎలా చేయాలి, మనం ఇది చేస్తే దానివల్ల మనకి ఏమైనా ఇబ్బందులు వస్తాయా? The programme అలాంటి అపోహల్ని దూరం చేస్తానికి, బ్రెయిన్ డెత్ గురించి అవగాహన పెంచడానికి, మనం ఆర్గన్ డొనేషన్ ఏ కండిషన్స్లో చేయొచ్చు, మనం పడాల్సిన జాగ్రత్తలు ఏంటి, దాని గురించి చర్చ చేస్తానికి ఇండియాలోంచి ఎక్స్పర్ట్స్ని పిలిపించి ఈ ప్రోగ్రామ్ చేయబడింది. సుమారు 350 డెలిగేట్స్ రిజిస్టర్ అయ్యారు. అండ్ ఒక జనరల్ అంటే మీడియా ద్వారా మా అపీల్ ఏంటంటే, ఇది ఎవరికైనా కావచ్చు, మీకు కూడా కావచ్చు, నాకు కావచ్చు, మనకు కావాల్సిన వాళ్ళకి రేపు అవసరం పడవచ్చు. మన ఓన్ ఫ్యామిలీలో రేపు ఎవరికైనా ఆర్గన్ ఫెయిలియర్ అయ్యి ఒక ఆర్గన్ డొనేషన్ అవసరం పడితే, రైట్, అది ఆర్గన్ డొనేషన్ దొరక్కుంటే వాళ్ళు బతికే అవకాశాలు ఉండవు. సి, నార్మలీ బ్రెయిన్ డెత్ అనేది almost equal to death, it is like death. So ఆ స్టేజ్ నుంచి ఎవరు బతకరు. అలాంటప్పుడు ఒక brain death patient organ donation చేస్తే సుమారు 8 మంది ప్రాణాలు కాపాడగలుగుతారని ఒక నమ్మకం, రైట్? సో ఈవెన్ అంటే